ఆడవారి పట్ల అత్యాచారాలు జరుగుతున్నప్పుడు నిరసనలు తెలియజేస్తున్న మహిళా సంఘాలు, యువసేనలు, ప్లే కార్డ్ చేత్తో పట్టుకుని నిరసనలు తెలియజేస్తున్న ప్రజాసంఘాలు, క్యాండిల్ ర్యాలీ చేస్తున్న నిరసనకారులు, అఖిల భారత స్టూడెంట్స్ సంఘాలు. ఒక సినిమాకు వెళితే ప్రారంభానికి ముందు ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనే ట్యాగ్ లైన్, ఏమాత్రం బూతు కనిపించినా తొలగించే అధికారంగల సెన్సార్ బోర్డ్ వారు. ఇలా ఎన్నో వర్గాలకు చెందిన ప్రజాపయోగ సంఘాలు. social media ఓపెన్ చేయగానే facebook, Instagram వంటి వాటిలో బూతు పురాణాలు, బూతుకథలు, వావివరసలు లేని స్క్రీన్ ప్లేలు పబ్లిసిటీ పొందాలని, సెలబ్రిటీ హోదా దక్కించుకోవాలని విచ్చలవిడి నగ్నత్వాన్ని చూపిస్తున్న మహిళల పట్ల ఎందుకని నోరు మెదపవు? తమ ఆడబిడ్డలు ఈ విధంగా నగ్నత్వ ప్రదర్శన చేస్తున్నప్పుడు ఎందుకని అడ్డు చెప్పడం లేదు? ఏం ఆశించి ప్రోత్సహిస్తున్నారు? అపురూపంగా పెంచుకున్న కూతురు తన అందాలను, ఆడతనాన్ని రీల్స్ పేరిట కెమెరా ముందు చూపెడుతుంటే చెంప చెల్లుమనిపించాల్సిన బాధ్యత ఆ తల్లిదండ్రులకు లేదా? తోడబుట్టిన వాళ్లకు లేదా? ఆ రీల్స్కు వస్తున్న నెగిటివ్ కామెంట్లు చదువుతున్నప్పుడు రక్తం మరగడం లేదా? ఛీ, నీచమైన బ్రతుకు అని అనిపించడం లేదా? కనీసం మీ ఇంటి ఆడపడుచునైనా మీరు అదుపులో పెట్టుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉండండి.